హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. మాయకాని చిత్ర అందరికీ వరసలు పెట్టి కాఫీని ఇస్తూ ఉంటుంది. అమ్మమ్మగారైతే నువ్వు ఎన్ని వరసలు పెట్టినా నేను కావ్య చేసిన కాఫీనే తాగుతాను అని కావ్య ఇచ్చిన కాఫీనే తాగుతారు అమ్మమ్మగారు. అపర్ణాదేవి మాత్రం కావాలనే కావ్య ఇచ్చిన కాఫీ కాకుండా చిత్ర ఇచ్చిన కాఫీని తీసుకుని తాగుతూ ఉంటుంది. కావ్యకి బాధ అనిపిస్తుంది. కానీ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వంటగదిలోకి వెళ్ళిపోతుంది కావ్య. ఇంతలో రుద్రాని, చూసావా అమ్మా, నువ్వు కావ్య ఇచ్చిన కాఫీని తాగావు, వదిన మాత్రం తన కొడుకు గురించి ఆలోచించి మాయ ఇచ్చిన కాఫీనే తాగుతుంది. రాజ్ సంతోషం కోసం మన ఇంట్లో ఎవరైనా ఏదైనా చెయ్యాలి కదా అని అంటుంది రుద్రాని. రుద్రాని, మేము ఏ నిర్ణయం తీసుకుంటాము అన్నది నువ్వు నిర్ణయించుకోకూడదు. ఎవరికి న్యాయం చెయ్యాలో ఎవరికి న్యాయం చెయ్యకూడదు అన్నది ఆ భగవంతుడికి తెలుసు. అందరూ మెప్పు కోసం పని చేయడం కంటే ఎవరూ మెచ్చుకోకపోయినా తనకు తను పని చేసుకోవడమే మేలు. అలాంటి లక్షణాలు కావ్యకి మాత్రమే ఉంది. అది తెలుసుకుంటే మంచిది రుద్రాని అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో అక్కడికి కళ్యాణ్ అనామిక వస్తారు. ఇక కావ్య కళ్యాణ్కి కాఫీ ఇస్తూ ఇక అనామిక కూడా ఇవ్వబోతూ ఉంటే ఆ నేనిస్తాను అని చెప్పి ఇక మాయ తనకి ఇస్తూ ఉంటుంది. మాయ దగ్గరే కాఫీ తాగుతుంది అనామిక. కళ్యాణ్ మాత్రం తన వైపు చూస్తూ, నువ్వు ఎప్పటికీ మారవని నాకు తెలుసు, కానీ వదినికి నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు కళ్యాణ్. ఇక కాఫీ తీసుకొని రాజ్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో రుద్రాని మాయకి సైగ చేస్తూ ఉంటుంది. అమ్మో, రాజ్కి కాఫీ ఇవ్వాలి కదా, ఏదో రుద్రాని గారు ఇక్కడ ఎవరెవరికి ఏమేమి ఇష్టం, ఎలా కాఫీ చెయ్యాలి అన్నది నాకు చెప్పారు కాబట్టి చేసేశాను, ఇప్పుడు రాజుకి కూడా ఇవ్వాలి కదా అని చెప్పి గబగబా కాఫీని తీసుకెళ్లాలని అనుకుంటుంది. ఇక మాయా కాఫీ లేకపోవడంతో, కావ్య ఆగు, రాజ్కి నేను ఇస్తాను అని అంటుంది. అయినా పలకకుండా పైకి వెళ్ళిపోతుంది కావ్య. రాజ్ నిద్రలేచి, ఏమైంది కళావతికి, కాఫీ తీసుకురాలేదు, కళావతి కాఫీ తీసుకురావే, తల బద్దలవుతుంది. ఈ మాయ వచ్చినప్పటి నుండి సరిగా నిద్ర కూడా లేదు. తన గొయ్య తను తవ్వుకుంది అని సామెతే ఉందని అనుకున్నాను, కానీ మా ఇంట్లో ఆ కళావతిని చూస్తే ఖచ్చితంగా సామెత కాదు, నిజంగా మనుషులున్నారని అర్థమవుతుంది అని చెప్పి ఇక తనలో తను మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య కాఫీ తీసుకుని వస్తుంది. వెనకాలే మాయ కావ్య తీసుకొచ్చిన కాఫీని తీసుకుని రాజ్ ముందు ఉంచుతుంది. అమ్మయ్యా, తెచ్చావా, అని కాఫీని తీసుకుని మాయని చూస్తారు. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రాజ్. ఇదేంటి నువ్వు తీసుకుని వచ్చావు అనగానే రాజ్ ఇకపై నేనే తీసుకుని వస్తాను అనగానే, అవునా, అలా అయితే కాఫీ తాగడం మానేస్తాను అని అంటారు రాజ్. ఎవరి కోసమో మీరెందుకు కాఫీ తాగడం మానేయడం అని అంటుంది కావ్య. ఓ మరి నీకేమైంది, కాఫీ తీసుకురాకుండా ఈవిడికిచ్చి పంపించావు అని అంటారు. ఆవిడ అలాగే తీసుకుని వస్తుంది, అలాగే నటిస్తుంది. ఆమె నటనకి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేషనలో ఆస్కార్ అవార్డో ఇస్తారని పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉంది. ఆ పెర్ఫార్మెన్స్ని నేనెందుకు ఆపాలి? మంచి ఏదో, చెడు ఏదో, అసలు ఏదో, నకిలీ ఏదో జనాలు తెలుసుకుంటారు. అప్పటిదాకా ఇలాంటి వాళ్ళని చూసి చూడనట్టు ఉండాలి అని అంటుంది కావ్య. అంటే నా గురించి ఇంట్లో వాళ్ళు తెలుసుకుంటారంటావా అని అంటుంది. తెలుసుకోక ఏం చేస్తారు, మా ఇంట్లో వాళ్ళ గురించి నీకు తెలీదు మాయ, కానీ మాయా ప్రతి నిమిషం ప్రతి క్షణం ప్రతి ఒక్కరి గురించి వాళ్ళు పట్టించుకోవడమే కాదు, వాళ్ళ నడవడిక కూడా తెలుసుకుంటారు. అందుకే నేను ఎంత కూల్గా ఉన్నాను. ఈ ఈవిడ కోసం, ఇంత పనికి మాలిన దానికోసం చిన్నప్పటి నుండి ఉన్న కాఫీ అలవాటు మీరు మానుకోవడం ఏంటి? ఈసారి కాఫీ తాగను అంటే అస్సలు ఊరుకోను. అది నేను చేసిన కాఫీ తాగండి అని చెప్పి ఇక కావ్య రాజ్కిస్తుంది. ఓ నువ్వు చేసావా అని చెప్పి కాఫీ తాగుతూ ఉంటారు. ఇంతలో అక్కడే ఉన్న మాయ ఇద్దరి వైపు చూస్తూ, మీరెన్ని అన్నా ఈ ఇంటి కోడల్ని అవుతాను, మా అత్తయ్య నా కాఫీ తాగారు అది చాలు అని చెప్పి వెళ్తూ ఉంటుంది మాయా. అందరూ ఇక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటారు. కావ్య అందరికీ టిఫిన్ని వడ్డించబోతూ ఉంటే గబగబా వచ్చి కావ్యనికి పక్కకి తప్పించి, అందరికీ ఇష్టమైన టిఫిన్ రెడీ చేసేశాను, నేనే స్వయంగా వడ్డిస్తాను అని అంటుంది మాయా. అందరూ కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో రాజ్ వస్తారు. ఇక కావ్యని పక్కకి తోసి, రాజ్ కూర్చో, నీకు ఇష్టమైన టిఫిన్ చేశాను అని అంటుంది ఇక మాయా. ఇంతలో రుద్రాని, ఏంటి రాజ్కి ఇష్టమైన టిఫిన్ చేశావా? ఈ ఇంట్లో ఎవరికి ఏమి ఇష్టమో అన్నది నీకు బాగా తెలుసు, రాజే చెప్పుంటాడు. ఇందాక కాఫీ కూడా మా అందరికీ నచ్చే విధంగా చేశావు, ఇప్పుడు టిఫిన్ కూడా చేశావు, రాజుకి ఇష్టమైన టిఫిన్ ఏంటి అని అంటుంది రుద్రాని. ఇంకేముంది, పెసరట్టు ఉప్మా, అదంటే రాజ్ పడిచేస్తాడు. నేను ఎన్నిసార్లు చేసినా అది ఖచ్చితంగా తినకుండా మాత్రం వెళ్ళేవాడు కాదు. రాజ్ కూర్చో, ఈరోజు నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేశాను అనగానే, ఏయ్ ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంటి అని అంటారు. అయ్యో మీరిలా అందరి ముందు లోలోపలే మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారో చెప్పు రాజ్. అందుకే మనిద్దరి కోసం అతి త్వరలో అత్తయ్య గారు, అమ్మమ్మ గారు, తాతగారు ఒక నిర్ణయం తీసుకుంటారు. అప్పటిదాకా మనం ఇలాగే అనగానే, ఆపు నువ్వు నీ ఓవర్ యాక్షన్ అంటే నీతో రాజ్ గుసగుసలాడుతున్నాడని అందరికీ చెప్పాలనుకుంటున్నావు, అంత సీన్ లేదని ఇక్కడ అందరికీ తెలుసులే అని అంటుంది స్వప్న. పాపం కావ్య తన మాటలు వింటూ ఏమీ చేయలేని పరిస్థితిలో అలాగే నించుని ఉంటుంది. ఇంతలో మాయ అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. ఇక రాజ్కి వడ్డించి ఇలా కళ్ళెగరేస్తూ చూస్తూ ఉంటుంది మాయ. ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటారు గుక్క పట్టుకొని. ఇక అది వినబడినా సరే మాయ మాత్రం ఇక అందరితో చూస్తూ ఏమీ పట్టనట్టు అలాగే ఉండిపోతుంది. అందరికీ బాబు ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. ఇక మాయ ఆ ఏడుపుని పట్టించుకోకుండా అందరికీ వడ్డిస్తూ ఇక ఇప్పుడు చూడు అని చెప్పి కళ్ళెగరేస్తూ ఉంటే కావ్య మాత్రం పరుగు పరుగున పైకి వెళ్తుంది. ఇదేంటి నేను ఇచ్చే కోటింగ్కి పైకి వెళ్ళిపోయింది అనగానే, ఏంటి మాయా నీకేమీ వినిపించలేదా అని అంటుంది అమ్మమ్మగారు. ఏమమ్మగారు ఏం కావాలి, ఇడ్లీ కావాలా అని అంటుంది. ఇడ్లీ వద్దు కానీ మా అందర్నీ నువ్వు నీ బుట్టలో వేసుకొని నువ్వు నచ్చినట్టు మాకు నచ్చినట్టు టిఫిన్ చేయాలనుకున్నావు కానీ నీ కొడుకు, నీ కన్న కొడుకు అంతలా ఏడుస్తున్నా నువ్వు మాత్రం అదేమీ పట్టకుండా మాకేదో చేసేసి మా దగ్గర మార్కులు కొట్టేయాలని అనుకుంటున్నావు కదా, అది మాకు అర్థం కావట్లేదు అని అంటారు ఇందిరాదేవి. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది మాయా. రుద్రాని ఇది తల్లి అయితే కదా, అందుకే ఇక్కడ అందరినీ ఆకర్షించాలని టిఫిన్ చేయమని చెప్పాను కానీ బాబు ఏడుపు నాకు కూడా వినిపించలేదు. వీళ్ళందరూ ఈ మాయని గమనిస్తున్నారనుకుంటా. బాబు తల్లి తను కాకపోతే తన బండారమే తను బయట పెట్టుకుంటుంది. ఇప్పుడు ఎలా ఎలా కవర్ చేయాలి అని అనుకుంటుంది రుద్రాని. అమ్మా, మనందరికీ ప్రేమగా తను టిఫిన్ చేసింది కదా, మనం తింటుంటే తను ప్రేమగా చూసుకుంటుంది, తన కన్న ప్రేమని కూడా మర్చి అనగానే, ఆపు, ఎందుకు మాయను నువ్వు వెనకేసుకొస్తున్నావు రుద్రాని, నాకు అర్థం కావట్లేదు. కావ్యంటే కోపమా, ఈ ఇంటిపైన కోపమా అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, ఈ ఇంట్లో బ్రతకాల్సిన నేను కోపం ఎందుకుంటుంది? మన రాజ్ మంచివాడు, తనకి అనుకోకుండా పెళ్లి జరిగింది అనగానే, మహాతల్లి ఆ పెళ్లి నీ వల్లే జరిగింది, మా చెల్లికి ముసుగేసుకుని తీసుకొచ్చి కూర్చోపెట్టావు, ఇప్పుడేమో రాజ్ గురించి ఆలోచిస్తున్నావు, అసలు నీది నోరేనా అని అంటుంది స్వప్న. ఇంతలో కావ్య బాబుని తీసుకుని కిందికి వస్తుంది. ఊరుకో నాన్న ఊరుకో అని చెప్పి ప్రేమగా వాణ్ణి ఆడిస్తూ ఉంటుంది. అందరూ కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో మాయ తేరుకొని కావ్య దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే, ఆగు మాయా, బాబును ముట్టుకునే హక్కు అర్హత నీకు ఉందో లేదో అన్నది ఆలోచించుకో అని అంటారు రాజ్. అదేంటి రాజ్ అనగానే, చూడు నేను ఒక్కసారే చెప్తాను, రెండోసారి అర్థం అవ్వకపోయినా నేను చెప్పను. కలవతి, నా టిఫిన్ అయిపోయింది, నేను బాబుని చూసుకుంటాను, నువ్వు టిఫిన్ చెయ్యి అని చెప్పి ప్రేమగా ఇక కావ్యకి చెప్తూ, కూర్చో కళావతి, మా కోసం పొద్దునే లేచి ఇంటి కోసం ముగ్గు పెట్టి అందరికీ కాఫీలిచ్చి టిఫిన్స్ నువ్వే చేస్తూ ఉంటావు. నువ్వు చేసే టిఫిన్ చట్నీ అన్నీ అందరికీ తెలుసు. ఈ టిఫిన్ నువ్వే చేశావని అందరికీ తెలుసు. మాయ చేశానని తను చెప్పినా ఎవ్వరూ నమ్మరు. చూడు మాయా, ఇంట్లో అందరికీ నచ్చిన టిఫిన్ చేస్తానని నువ్వనుకోవడం కాదు, ఎవరో చేసిన టిఫిన్ నువ్వు చేశానని చెప్పాల్సిన అవసరం లేదు. ఈ టిఫిన్ కళావతి చేసిన టిఫినే, నాకు బాగా తెలుసు అని చెప్పి రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. చూసావా, నిన్ను నా మనవడు ఇష్టపడి బాబుని కూడా కన్నాడని చెప్తున్నావు. కానీ వచ్చినప్పటి నుండి నిన్ను గమనిస్తున్నాను, బాబుని ఒక్కసారి కూడా నువ్వు ఎత్తుకోలేదు. మా అందరి కోసం నువ్వు ఆలోచిస్తున్నావేమోనని నువ్వనుకుంటున్నావు, కానీ నువ్వు నీ బాబు కోసం ఆలోచించకుండా మా కోసం ఆలోచిస్తున్నావని మేమనుకుంటున్నాము. చూడు, మనం ఏంటి అన్నది మనకి తెలిస్తే రేపు ఏం జరుగుతుంది అన్నది కూడా తెలుసుకోవచ్చు. అపర్ణ, కొడుకు మనసు తెలుసుకొని కొడుకుకి నచ్చిన పనే చెయ్యాలనుకుంటున్న నువ్వు అసలు కొడుకు ఏం ఆలోచిస్తున్నాడు, అసలు ఎందుకు దేనికోసం బాబుని మాత్రమే తెచ్చాడు, తనకి నచ్చిన భార్యని అందరికీ తెలియకుండా పెళ్లి చేసుకుని బాబుని కన్నా రాజ్ ఈ మాయని తనతో పాటు ఎందుకు తీసుకురాలేదు అన్న ప్రశ్న నీకు కలగకపోవడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు అమ్మమ్మగారు. ఇది ఇలా ఉండగా కావ్య జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య గారు నా వైపు మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ కొత్తగా వచ్చిన మాయ కాఫీ తాగారు, తను చేసిన టిఫిన్ని ఇష్టంగా తింటున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, అత్తయ్య ఆయన కోసం ఆలోచిస్తున్నారా, మరి నా గురించి ఎందుకు ఆలోచించటం లేదు? నేను మాత్రం అత్తయ్య గారి గురించే ఆలోచిస్తున్నాను. అత్తయ్య గారు ఎప్పుడూ ఏ తప్పు చేయకుండా తను న్యాయంగా వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ న్యాయమే నాకు చేస్తుందని బలంగా నమ్ముతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు కావ్య. ఇంతలో కళ్యాణ్ వస్తారు. వదినా, ఎందుకు వదినా బాధపడుతున్నావు, నువ్వే తప్పు చేయలేదు కదా అని అంటారు. నేను తప్పు చెయ్యకపోయినా ఎదుటివారు తప్పు చేసింది పైకి చెప్పకపోవడమే నేను చేసిన తప్పు కవిగారు అని అంటుంది. వదినా, అవన్నీ నాకు తెలీదు, కానీ అన్నయ్య ఆ బాబుని తీసుకొచ్చేటప్పుడు ఆమెను తీసుకురాలేదు, నీకోసమే తీసుకురాలేదు. అలాంటి నువ్వు మాత్రం తన్ని ఇంటికి తీసుకొచ్చి నీ జీవితాన్నే తల్లకిందులు చేసుకుంటున్నావు. వదినా, నీకు ఏదైనా తెలిసినా అలాగే ఆ మాయ మంచివారో చెడ్డవారో తెలిసినా నాకు చెప్పు వదినా, నేను ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను. ఈ ఇంట్లో అందరూ మీకోసం ఏదైనా నిర్ణయం తీసుకోకముందే మనం చెయ్యవలసింది చెయ్యాలి వదినా. నీలాంటి మంచి అమ్మాయి దుగ్గిరాల ఇంటి కోడలిగా ఎప్పుడూ ఉండాలి వదినా. నిన్ను ఇంటి నుండి ఎవరైనా ఏ విషయంలో అయినా బయటికి పంపించాలనుకుంటే నేను ఒప్పుకోను వదినా అని అంటారు. చూడండి కవిగారు, ఎన్ని నిజాలు తెలిసినా ఎంత మంచివారైనా ఒక్కొక్కసారి కొన్ని చిక్కుల్లో పడిపోతారు. ఆ చిక్కులు తీసుకోవాలంటే అసలు నిజాలు బయటికి వస్తాయి. ఆ నిజాలు బయటికి వస్తే కొంతమంది బ్రతుకులే పాడైపోతాయి. అందుకే ఈ కాలమే ఈ సమస్యకి పరిష్కారం చూపుతుంది. నా భర్తకి నేనంటే ఏంటి అన్నది నాకు చూపిస్తుంది అంతే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇదంతా దూరం నుండి రాజ్ వింటారు. అవును కళావతి, ఈ ఇంటి సమస్య కాదు, నా సమస్యని నీ సమస్యగా మలుచుకున్నావు. ఇప్పుడు నీ గురించి అందరూ ఆలోచించేటట్టు చేసుకున్నావు. ఒకటి మాత్రం నిజం, ఈ ఇంటి వారు కాదు, నేను నీకు న్యాయం చెయ్యాలి అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇది ఇలా ఉండగా రాజ్ని ఆఫీస్కి రమ్మంటారు సుభాష్. ఎందుకు డాడీ ఆఫీస్కి నేనెందుకు అని అంటారు. చూడు రాజ్, ఇంట్లో సమస్య పెద్దదిగా మారకముందే ఆఫీస్ సమస్యని పట్టించుకోవాలి. ఇప్పుడు మాయని కావ్య తీసుకొచ్చింది, ఇంట్లో సమస్య తీరింది, నువ్వు ఆఫీస్కి రావాలి అని అంటారు. డాడీ మీరు చెప్పినట్టే చేస్తాను, కానీ ఒకటి మిమ్మల్ని అడగాలి అని అంటారు రాజ్. ఏంటి రాజ్, ఏంటి చెప్పు అని అంటారు. నిజంగా మాయ అసలైన మాయ మంచివారా అని అడుగుతారు. ఏమో రాజ్, తను మంచిదో చెడుదో నాకు తెలీదు, కానీ తప్పు జరిగింది. ఇప్పుడు తను రాకుండా ఇంకొక అమ్మాయి మాయగా వచ్చింది. అసలు ఈ మాయకి నిజం ఎలా తెలిసిందో నాకు అర్థం కావట్లేదు అని అంటారు సుభాష్. అదే డాడ్, మీరు డబ్బులు తనకి పంపించినా తను ఎక్కడో ఉన్నా ఇంకొక మాయ కాని మాయని తనే పంపించిందా? అన్ని నిజాలు తెలుసు కాబట్టి తను ఇంట్లో అడుగుపెట్టింది, మరి తను ఎందుకు రాలేదు? తన సమస్య కదా అని అంటారు. అదే రాజ్, ఆ మాయ అసలు నాకు ఆ రోజే కనిపించింది. ఇక బాబును నువ్వు తీసుకున్నాక తను ఫోన్ కూడా చేయలేదు. అలా అయితే డాడ్, ఆ మాయని మనం కలవాలి. ఎందుకంటే బాబుని ఇంటి వారసుడిగా చేసిన మనకి ఇంతగా మళ్ళీ సమస్యని తీసుకుని వచ్చింది. ఆ మాయనే అడిగి కడిగేయాలి. నేను వెళ్తాను డాడ్ అని అంటారు. రాజ్, తను అనగానే నాకు తెలుసు అని చెప్పి ఇక రాజ్ అసలైన మాయ అడ్రస్ దగ్గరికి వస్తారు. ఇక మాయ అమ్మగారు డోర్ తెరుస్తారు. ఎవరు బాబు మీరు అనగానే నేను ఎవరు అన్నది మీ అమ్మాయి మాయకి తెలుసులేండి అని అంటారు. ఇంతలో వాళ్ళ నాన్న వస్తారు. బాబు లోపలికి రండి, నిజంగా మీకు ద్రోహం చేయడం వల్లే మా అమ్మాయికి అనగానే ఏమైంది ఏమయ్యింది అని అంటారు. ఇక లోపలికి తీసుకుని వస్తారు. మాయ బెడ్పై ఉంటుంది. పిచ్చి పిచ్చి చూపులు చూస్తూ ఉంటుంది మాయా. ఏమైంది తనకి అనగానే బాబు తను మా కూతురు బాబు, వైజాగ్లో ఒకప్పుడు ఉండేవాళ్ళం, తరువాత హైదరాబాద్కి వచ్చేసాము. వైజాగ్ బ్రాంచ్లో చక్కగా జీతం తీసుకుంటూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. తనకి పెళ్లి సంబంధాలు కూడా చూస్తూ ఉండగానే అనుకోకుండా తను గర్భవతి అని తెలిసింది. తను ఎవ్వరికీ చెప్పలేదు. బాధపడుతూ అందరినీ విడిచి వెళ్ళిపోవాలని అనుకుంది దూరంగా. కానీ ఏ నిజం చెప్పలేదు. బాబుని కనింది. లోకం ఎంతగా తన్ని చీదరించుకున్నా తను మాత్రం బాబు తండ్రి ఎవ్వరు అని చెప్పలేదు. తన బాబును చూసుకుంటూనే కాలం గడుపుతాను అని చెప్పి మమ్మల్ని కూడా ధైర్యంగా ఉండమంది. అలాంటి మా అమ్మాయి ఫ్రెండ్ అయిన చిత్ర తన్ని మోసం చేసింది. ఆ బాబు తండ్రి ఎవ్వరు అన్నది తెలుసుకుని మా అమ్మాయికి సహాయం చేస్తానని ఇక ఆ బాబుని వాళ్ళకిస్తే కోట్లకి పడగలెత్తుతాడు, ఆ వారసుణ్ణి మీ ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారని చెప్పి ఇక మాతో అలాగే మాయతో చెప్పించింది. ఇక మాయ ఆ కన్న తండ్రికి ఆ బాబుని ఇచ్చి వచ్చేటప్పటికి తనకి యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్లో తను మైండు కోల్పోయి పిచ్చిదాన్లా అయిపోయింది. నెల రోజులు హాస్పిటల్లో ఉన్న మాయకి మెలకు వస్తుందేమో అనుకున్నాము, కానీ తను తనే అన్న సంగతి మర్చిపోయింది. ఇక తన ఫ్రెండ్ అయిన చిత్ర మేం మీకు సహాయం చేస్తాము అని చెప్పి తన అకౌంట్లో డబ్బులు తను తీసుకొని ఇక మాకు కొంచెంగా ఇస్తూ తను అన్ని అలవాట్లకి దగ్గరయింది. ఇక మా అమ్మాయిని మోసం చేసి మమ్మల్ని మోసం చేసి 10 లక్షలు నెల నెలా వస్తున్న ఆ డబ్బులన్నీ తను తీసుకొని మమ్మల్ని ఆ ఇంటి నుండి గెంటేసింది. తను సోకులపై తిరుగుతుంది. ఇక నిజం బయట చెప్పలేక తను ఇచ్చిన డబ్బులు తీసుకోని పరిస్థితిలో లేక మేము ఇలాగే ఉండిపోయాము. మా అమ్మాయి ఎవరికి అన్యాయం చెయ్యదు బాబు, మా అమ్మాయికి మీరే న్యాయం చెయ్యాలి అని అడుగుతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. అంటే మాయ ఫ్రెండ్ చిత్ర.
తన గురించి అన్నీ తెలుసుకొని తను పిచ్చిది కాబట్టి ఇప్పుడు మాయగా తను వచ్చిందన్నమాట. ఈ నిజం బయటికి తెలిస్తే ఖచ్చితంగా డాడ్ గురించి తెలుస్తుంది. పాప మాయ ఎప్పటికీ చెప్పనని తనే బాబుని చూసుకునేది. ఈ మాయములా ఆ మాయ ప్రాబ్లంలో పడింది. ఇప్పుడు ఈ మాయ గురించి తెలిసింది కాబట్టి ఇకపై ఒక ఆట ఆడుకుంటాను. డాడ్ గురించి తెలుసుకొని కావాలనే వచ్చిందన్నమాట. పిచ్చి కళావతి వెళ్ళి మరీ తీసుకొచ్చింది. ఈ రోజు నుండి మాయా నీతో ఒక ఆట ఆడుకుంటాను. నీ నిజస్వరూపం ఇంట్లో వాళ్ళకి తెలిసేలా చేస్తాను. బాబుకి నీ నిజమైన తల్లివి కాదు కాబట్టి బాబు పొద్దున ఏడ్చినా నువ్వు పట్టించుకోలేదు. అక్కడి నుండే నీ ఓటమి స్టార్ట్ కాబోతుంది అని చెప్పి ఇక రాజ్ హ్యాపీగా కళావతిని తలుసుకుంటూ ఇంటికి బయలుదేరుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.